కాకినాడ డిస్ట్రిక్ట్ పోలీస్ రెగ్యులర్గా జరుగుతున్న అఫెన్సెస్ అన్ని డిటెక్ట్ చేసే దానిలో భాగంగా కరప పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన ఒక గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్ డిటెక్ట్ చేయడం కోసం ఎఫర్ట్స్ పెట్టి ఒక ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. బొగడా శ్రీను, పాసి శేఖర్, అలానే పోతంశెట్టి సూర్యభాస్కర్ రెడ్డి అని ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం ద్వారా పంతొమ్మిది కేసులు కన్ఫెస్ చేశారు వీళ్ళు. పంతొమ్మిది కేసులు వీళ్ళు ఐదు జిల్లాల్లో చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ డిసెంబర్ నుంచి ఇప్పటిదాకా ట్వంటీ ఫైవ్ దాకా ఐదు జిల్లాల్లో ఈ ముగ్గురు నేరస్తులు అఫెన్సెస్ చేయడం జరిగింది. వీటిల్లో పది కేసులు కాకినాడ డిస్టిక్లో డిటెక్ట్ అయ్యాయి. అట్లనే బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్లో రెండు, ఈస్ట్ గోదావరి డిస్టిక్లో నాలుగు, వెస్ట్ గోదావరిలో రెండు, ఏలూరు జిల్లాలో ఒకటి. మొత్తం పంతొమ్మిది కేసెస్లో ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఈ రికవర్ అయిన ప్రాపర్టీ మొత్తం ఐదు వందల ఎనభై రెండు గ్రాములు బంగారం, అలానే పన్నెండున్నర కేజీలు వెండి ప్రాపర్టీ రికవర్ చేసి అరవై ఐదు లక్షల వర్త్ ప్రాపర్టీ ఇప్పుడు ప్రజలకి వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ కేసులో భాగంగా ఏఎస్పి కాకినాడ, అట్లనే కాకినాడ రూరల్ ఇన్స్పెక్టర్ చైతన్య కృష్ణ, ఆయనతో పాటుగా సబ్ ఇన్స్పెక్టర్ సునీత గారు, అట్లనే ఏఎస్ఐ శ్రీనివాసరావు గారు, హెడ్ కానిస్టేబుల్ నరసింహరావు గారు, అట్లనే హెడ్ కానిస్టేబుల్ సిహెచ్వివి నారాయణ రెడ్డి, అట్లనే కానిస్టేబుల్ చంద్రశేఖర్, కానిస్టేబుల్ శివప్రసాద్ గారు, కానిస్టేబుల్ ఫణీంద్ర గారు, అట్లనే కానిస్టేబుల్ సురేష్ కుమార్ గారు, జీవి రమణ గారు, శ్రీనివాసరావు గారు, వీరందరూ కూడా గుడ్ వర్క్ చేసి ఈ డిటెక్షన్ చేయడం జరిగింది. దీని ద్వారా ప్రాపర్టీ రికవరీ ద్వారా ప్రజలకి వాళ్ళు కోల్పోయిన సొమ్ము వెనక్కి అంది వాళ్ళందరూ హ్యాపీ అవుతారు అనుకుంటున్నాము. అట్లనే ఫర్దర్గా కేసెస్లో కూడా ఇంకా ఎఫర్ట్స్ పెడుతున్నాము. ఏమైతే ప్రాపర్టీ లాస్ అయిందో పబ్లిక్ది, ఇవన్నీ రికవర్ చేయటం చేయడానికి Kakinada district police will increase their efforts and try to detect and recover more and more cases. వీళ్ళ మీద ఇంతకు ముందర కూడా కేసులు ఉన్నాయి.